అందరికీ జై శ్రీరామ్. Dssdharmavaram ఛానల్కి స్వాగతం. నేను మీకు ఈ వీడియోలో నవచండీ యాగం ఫుల్ వీడియో చూపిస్తానండి. అంటే నవచండీ యాగం అంటే చాలా అదృష్టం ఉండాలి ఈ వీడియో చూడాలన్నా, ఈ యాగం చేయాలన్నా, మనం చేయించాలన్నా చాలా అదృష్టం ఉండాలి. అలాంటి అదృష్టం మీకు కలగజేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైకు నాకు చాలా ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోస్, టెంపుల్ వీడియోస్, ఇలాగా మన ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సనాతన ధర్మం గురించి, మన సనాతన ధర్మం యొక్క దేవాలయాలు, ఇలాంటి పూజా కార్యక్రమాల వీడియోస్ మీ ముందరకు తీసుకురావడం జరుగుతుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను మీ Dssdharmavaram. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. జై దుర్గాయ నమః. జై నవచండి మాతాయ నమః.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నవచండి యాగం స్టార్ట్ అయింది. అంతేకాకుండా ఈ నవచండి యాగం ఎందుకు చేస్తారు, ఈ యాగం చేయడం వల్ల వచ్చే ఫలితం, అసలు ఈ మహాచండీ అమ్మవారు ఎలా ఉద్భవించారు అన్న ప్రతి ఒక్కటి కూడా స్వామివారి సమాచారం. ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు కదండి, హోమం జరిపిస్తున్నారు స్వామివారు. ఆ స్వామివారి మాటల్లో మీరు వినండి ఒకటి, ఈ అమ్మవారు మహాచండీ అమ్మవారు ఎందుకు అంటారు, ఈ మహాచండీ యాగం చేయడం వల్ల ఏం ఫలితం వస్తుంది అని ప్రతి ఒక్కటి కూడా స్వామివారి మాటల్లో మీరు వినండి. ఒక పక్క హోమం జరుగుతుందండి, ఇంకొక పక్క స్వామివారు మాట్లాడినదే పెడతాను, స్కిప్ చేయకుండా వినండి. అమ్మవారి గురించి విశేషాలు తెలుసుకోండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ శారదాదేవ్యై నమః. మా గురువుగారు బాల విశ్వనాథ శర్మ గారు అయినటువంటి మొదలి బాల విశ్వనాథ శర్మ గారు, వారి దగ్గర చండీ ఉపాసన నేర్చుకున్నాను. ఆయన నేర్పించిన విద్య వలన అక్కడక్కడ చండీ హోమాలు, శతచండీ యాగాలు విధంగా చేస్తూ ఉంటాను. నా పేరు గరుడాద్రి సురేశ్వర శర్మ, అనంతపురం.
చండీ కలియుగంలో పాపాలు తొలగిపోవాలంటే చండీ వినాయకం కలవు చండీ వినాయకం అని ఆ యొక్క చండీ అమ్మవారికి వినాయకుడు వినాయక స్వామి పూజలు చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. అట్లే చండీ అమ్మవారు ఎందుకు ఉపవాసం చేస్తారంటే, పూర్వము మన్వంతరంలోనే దేవతలందరినీ బలాఢ్యులైన రాక్షసులు అనేక విధాల బాధలు పెడుతూ దేవతల్ని ఓడిస్తూ పరాజితులను చేస్తూ ఆ దేవతలకి అనేక కష్టాలకు తెచ్చిపెడుతూ ఉన్నారు రాక్షసులు. అటువంటి రాక్షసులను తుదముట్టించాలంటే ఒక్కరి చేత, అంటే ఏ దేవుని చేతను కాదు, ఒక్కరి చేత, అందరూ కలిసినా కాదు. అందుకని వారందరూ ఒక శక్తిని ప్రార్థించినారు. శక్తి ఆది పరాశక్తి అనే ఒక శక్తిని, ఆ శక్తి ఒక్కొక్క బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, వినాయకుడు, తర్వాత కుమారస్వామి, వివిధ రకాలుగా ఉన్నటువంటి దేవతలందరూ కూడా తన తేజస్సును ఒకరు చేతుల నుంచి, ఒకరి కాళ్ళ నుంచి, ఒకరి ముఖం నుంచి, ఒకరి చెవుల నుంచి, ఒకరు నాసికం నుంచి, ఒకరు దంతాల నుంచి, ఒకరు ఈ విధంగా ఒక్కొక్కరొకరు ఆ వీర్యాన్ని స్రవింపజేసి ఆ వీర్యమంతా కూడా ఒక్కచోట, దేవతల వీర్యమంతా కూడా ఒక్కచోట ఒక పదార్థంగా ఏర్పడి ఆ పదార్థమే శక్తి. శక్తి అంటే ఆది పరాశక్తి. ఆమెనే చండికా అమ్మవారు, కాళీ లక్ష్మి సరస్వతి స్వరూపిణి అనేటువంటి చండికా అమ్మవారు. కాళీదేవి రుద్రుని భార్య అయితే, లక్ష్మీదేవి విష్ణువు భార్య అయితే, సరస్వతి బ్రహ్మ భార్య అయినా వారి ముగ్గురు అంశాలు తేజస్సు వచ్చి మొత్తం అంతా కూడా ఒక బ్రహ్మాండంగా రూపొంది అమ్మవారి యొక్క రూపాన్ని అమ్మవారు ఉద్భవించింది. అమ్మవారు ఉద్భవించి వారి దేవతల యొక్క మొరను ఆలకించిన ఆ అమ్మవారు ధూమ్రలోచనుడు, మహిషాసురుడు, శుంభనిశుంభులు, చండముండులు ఇట్లా అనేక మంది రాక్షసుల్ని వధించి దేవతలకు విజయాన్ని చేకూర్చింది, దేవతలకు సాంత్వన కలిగించింది. అందుకని చండీ అమ్మవారిని దేవతలే ఆ కాలంలో పూజించినారు. ఆ విధంగా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ద్వాపర యుగంలో కృష్ణునిగా అవతరించింది అమ్మవారు. అందుకే నరకాసురుడిని వధించింది.
అట్లే మహిషాసురుణ్ణి దసరా అప్పుడు మహిషాసురుణ్ణి వధించింది. ఈ విధంగా అనేక మంది రాక్షసులను సంహరించి దేవతలకు సాంత్వన కలిగించింది. అందుకనే అమ్మవారి పరాశక్తి చాలా మొత్తము దేవతలందరి యొక్క తేజస్సు ఆమెలోనే ఉంది కాబట్టి ఆమె చండికా పరదేవత పరమేశ్వరి అని కొలుచుకుంటూ ఆమెను పూజిస్తే భూత ప్రేత పిశాచాలు, గ్రహ బాధలు, తర్వాత ఎటువైనా కానీ కార్యక్రమాలు నిలబడిపోతే ఆమెను ఆరాధిస్తే లేదా ఆమె హోమం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి అని కలియుగంలో వినాయక చండి అమ్మవారిని ప్రార్థించడం వలన చండీ అమ్మవారి యొక్క అశేషమైన విశేషమైన అనుగ్రహం కలిగి వారు సుఖ సౌఖ్యాలతో ఉంటారు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా చండీ హోమాన్ని చేస్తూ ఉంటారు. చండీ పారాయణ చేసినా, చండీ అమ్మవారిని ధ్యానించినా, చండీ పారాయణ స్తోత్రాన్ని వినినా, లేకపోతే అక్కడ కూర్చొని హోమాన్ని చూసినా చాలా విశేషమైన ఫలితం. ఆ యొక్క అమ్మవారు దేవతల కోసం ఉద్భవించి ఆ రాక్షసులందరినీ చండముండులు, మహిషాసురులు, ధూమ్రలోచనుడు, శుంభ నిశుంభులు ఇవన్నీ వీరందరినీ వధించిన తర్వాత దేవతలు అమ్మవారికి ప్రీతిగా స్తోత్రం చేస్తారు. స్తోత్రం చేసి ఆ దేవతలు అప్పుడు అమ్మవారు మళ్ళా మీకోసం నేను అప్పుడప్పుడు ఉద్భవిస్తుంటాను అని కలియుగంలో ద్వాపర యుగంలో కృష్ణావతారంగా వచ్చింది, త్రేతాయుగంలో రాముని అవతారంగా వచ్చింది, అదే రాక్షసుని పడగొట్టింది. ఈ విధంగా అమ్మవారు అనేక రూపాలతో వారిని అందరినీ రక్తబీజుడు అనే రాక్షసుని చంపేటప్పుడు వాడు వాడిని ఖడ్గంతో ఛేదిస్తే ఒక రక్తం బొట్టు నుంచి వేల కొలది రాక్షసులు పుడుతూ ఉన్నారు. ఇట్లా అమ్మవారు తన నాలుకనే మొత్తం భూమండలం అంతా పరిచేసింది. మొత్తం భూమండలం అంతా పరిచేసిన అప్పుడు రక్త బొట్టు కింద భూమి మీద పడకోకుండా నాలుకను ఆ విధంగా పరిచేసింది అమ్మవారు. అప్పుడు ఎక్కడ రక్త బొట్టు పడినా అమ్మవారే భక్షించింది ఆ రక్తాన్ని త్రాగేసి వాడిని రక్త బీజుని వధించింది. అటువంటి అంటే ఒక్క రక్త బిందు నుండి వేల కొలది రాక్షసులు పుడుతున్నా అంటే ఇంకా రాక్షసులు ఎంత బలాఢ్యులు, అట్లా వాడిని కూడా అమ్మవారు హతమారుతుంది. 5వ అధ్యాయంలో చెప్తుంది, యోమే దర్పం వ్యపోహతి యోమే ప్రతిబలో సమే సమే భర్త భవిష్యతి. నాతో నాకు ఎవరు ఆ ధూమ్రలోచన అనేవాడు నువ్వెంత ఆడదానివి అని అంటే నాతో యుద్ధములో గెలిచిన వాడు నాకు భర్త అవుతాడు, అటువంటి వాడు ఎవడో రమ్మను, నాతో యుద్ధంలో గెలిస్తే అప్పుడు నేను ఓడిపోయి వానికి భార్యగా దాసినవుతాను అని అమ్మవారు చెప్పింది. అటువంటి అమ్మవారు అంటే అమ్మవారిని ఎదిరించేవాడే లేడు దేవతల్లో కానీ రాక్షసుల్లో కానీ. అందుకే ఆదిపరాశక్తి, చండికా పరమేశ్వరి, దుర్గా మాత అని అక్కడక్కడ అన్ని పేర్లలో 700 శ్లోకాలతో కలిపిన 13 అధ్యాయాలతో కలిపినటువంటి 700 శ్లోకాలు. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన్వంతరంలో జరిగిండేటివి. మనువు స్వారోచిష మనువు, స్వారోచిషంతరే పూర్వం అని ఆ శ్లోకంలో చెప్తాడు. ఆ స్వారోచిష మనువు కాలంలో ఈ అమ్మవారు ఉద్భవించి దేవతలను రక్షించి లోకాన్నంతా కాపాడు. ఇది చండీ అమ్మవారి యొక్క సంక్షిప్తమైన వివరణ. జై చండికా పరమేశ్వరి, జై మాత, జై జగన్మాత, జై జగదంబిక. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనేటువంటి చండికా పరమేశ్వరికి ఈరోజు ధర్మవరం పట్టణంలో రాములు జానకిరాముల గుడిలో హోమం చేశాము. ఆ యొక్క స్వామివారు అర్చకుల వారు హోమం చేయించుకున్నారు. ఆ హోమం చేసిన సందర్భంగా వీళ్ళు చండీ అమ్మవారి గురించి చెప్పమంటే ఈ విధంగా చెప్పడం జరిగింది. అంతా మా గురువు గారు ఇచ్చిన ప్రసాదం, నాకు తెలిసిన అంతా మా గురువు గారు మాకు నేర్పించిన విద్య. గురువు గారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ జై చండికా పరమేశ్వరి మాత, శ్రీమాత్రే నమః. శుభం భవతు.
ఇదిగోండి ఫ్రెండ్స్, స్వామివారి మాటల్లో విన్నారు కదా అమ్మవారు ఎలా ఉద్భవించారు. అంతేకాకుండా నవచండి యాగం చేయడం వల్ల వచ్చే ఫలితం, ఈ నవచండి యాగం యొక్క విశిష్టత అన్నది స్వామివారి మాటల్లో విన్నారు. ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోకి లైక్ చేస్తే నాకు మరిన్ని వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది. మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఓం చండీయాయ నమః.
మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.